అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్ట కార్తీక్. ఆంధ్రప్రదేశ్లో ముందా తుఫాను ప్రభావంతో బంద్ వాతావరణం కనపడుతోంది. ప్రధానంగా కోస్తా జిల్లాలు, ఉత్తరాంధ్ర జిల్లాల్లో ఈ ప్రభావం కనపడుతూ ఉంది. కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లా నుంచి మొదలు పెడితే ప్రధానంగా ఈస్ట్ వెస్ట్ జిల్లాల పరిధి, ఉభయ గోదావరి జిల్లాల్లో మొత్తం అధికారులు రోడ్ల మీదకి వచ్చేసి ప్రజలందరినీ కూడా ఇళ్లకే పరిమితం చేసిన పరిస్థితి. తీర ప్రాంతాల్లో ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది మోహరించినటువంటి పరిస్థితి. ఉత్తరాంధ్ర జిల్లాలో కూడా ప్రధానంగా వైజాగ్లో మనకి చాలా తీవ్రత కనపడతా ఉంది. ప్రజలందరినీ కూడా ఇళ్లకే పరిమితం చేసినటువంటి పరిస్థితి కనపడతా ఉంది. సముద్రం చాలా ఆందోళనకరంగా ఉంది అనేటువంటి వార్తలు కూడా మనకు అందుతూ ఉన్నాయి. విజయనగరం, శ్రీకాకుళం జిల్లాల్లో కూడా ఈ ప్రభావం మనకు కనపడతా ఉంది. అన్ని చోట్ల కూడా అధికారులు రోడ్ల మీదకి వచ్చి ప్రజలందరినీ కూడా ఇళ్లకే పరిమితం చేసినటువంటి పరిస్థితి. మత్స్యకారులందరినీ కూడా జాగ్రత్త చేశారు, ప్రజలందరినీ కూడా ఇళ్లకే పరిమితం చేశారు. వాళ్ళందరికీ జాగ్రత్తలు చెప్తా ఉన్నారు. తీర ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజల్ని సురక్షిత ప్రాంతానికి తరలించేశారు. ఇవాళ కాకినాడ తీరానికి తుఫాను వస్తుంది అని చెప్పేసి అనుకున్నారు. అది కొద్దిగా మచిలీపట్నం వైపుగా ప్రయాణిస్తున్నట్టు, యానం వైపుగా కూడా ప్రయాణిస్తున్నట్టు తెలియ వస్తున్నటువంటి సమాచారం. అక్కడ కూడా మచిలీపట్నం వైపుగా అధికారులు కూడా అలర్ట్ అయ్యారు. చాలా పెద్ద ఎత్తున జాగ్రత్త చర్యలు పాటిస్తున్నారు. ప్రధానంగా ఎక్కడెక్కడైతే వరదలు రావడానికి అవకాశం ఉన్న నదులు ఉన్నాయో అక్కడ పూర్తి స్థాయిలో కూడా భద్రత పెంచినటువంటి పరిస్థితి కనపడుతుంది. ఎప్పటికప్పుడు పరిస్థితిని అంచనా వేసి సచివాలయానికి సూచ అంటే సచివాలయానికి సమాచారాన్ని చేరవేస్తున్న పరిస్థితి. అక్కడి నుంచి వచ్చే సూచనల మేరకు అధికారులు యాక్టివ్ చేస్తున్నటువంటి పరిస్థితిని మన ఆంధ్రప్రదేశ్లో చూస్తూ ఉన్నాం. ఒక రకంగా రెండు వేల పద్నాలుగులో వైజాగ్లో హుదూద్ తుఫాను మీకు గుర్తుంది కదా, ఎంత పెద్ద నష్టాన్ని మనకి మిగిల్చింది అనేటువంటిది. తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో వచ్చినటువంటి టెట్లీ తుఫాను కూడా ఎంత పెద్ద ఎత్తున నష్టాన్ని చేకూర్చింది అనేటువంటి విషయం మీ అందరికీ గుర్తుండే ఉంటుంది. ఈ రెండు తుఫాన్లకు మించిన తుఫాను అని చెప్పి దీని అంచనా వేస్తూ ఉన్నారు. గంటకి వందల కిలోమీటర్లు వేగంతో గాలులు వీచేటువంటి అవకాశం ఉంది. వానలు కూడా ఒక్కసారిగా ఒక వారం పది రోజులు పడేటువంటి ముసురు వానలు ఒక కొన్ని గంటల్లోనేటువంటి పడే అవకాశం ఉంది అనేటువంటి అంచనాను కూడా వేస్తూ ఉన్నారు. అందుకే ప్రజల్ని పూర్తిగా కూడా సురక్షిత ప్రాంతానికి తరలించినటువంటి పరిస్థితి. ఒక ప్రాణ నష్టం కూడా జరగకుండా ఇంత పెద్ద తుఫాను వచ్చినా సరే గతంలో మనకు వచ్చినటువంటి తుఫానులని అంచనా వేసుకొని ఈసారి అలాంటి ప్రాణ నష్టమో ఆస్తి నష్టమో జరగకుండా, ఆస్తి నష్టాన్ని అంటే పూర్తి స్థాయిలో ఆపడం సాధ్యం కాకపోవచ్చు కానీ ప్రాణ నష్టం మాత్రం ఏమాత్రం జరగకుండా ఆస్తి నష్టాన్ని కూడా పరిమితం చేసి దానికోసం అధికారులు పెద్ద ఎత్తునటువంటి శ్రమిస్తున్న పరిస్థితి. కేంద్ర ప్రభుత్వం కూడా రంగంలో దిగింది. చంద్రబాబు నాయుడు గారికి ఫోన్ చేసి పరిస్థితిని ఆరా తీశారని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారే చెప్పారు. లోకేష్ గారిని పీఎంఓతో సమన్వయం చేసుకునేటువంటి బాధ్యతను కూడా అప్పచెప్పడం జరిగింది. ఒకవైపు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి పరిస్థితుల మీద సమీక్ష నిర్వహిస్తున్నారు. ఒకవైపు సీఎంఓ తోటి అదే పిఎంఓ తోటి నారా లోకేష్ గారు సమన్వయ బాధ్యత నిర్వహిస్తూ ఉన్నారు. సో బాధ్యతలను కూడా కేటాయించుకొని ఎప్పటికప్పుడు రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితుల మీద ఒక అంచనా వేస్తూ ప్రజల్ని సురక్షితంగా ఉంచేటువంటి పరిస్థితి మనకు కనపడతా ఉంది. ప్రస్తుతం అయితే విద్యా సంస్థలకి అన్నిటి కూడా బంద్ ప్రకటించారు. అంటే ఒక రకంగా కర్ఫ్యూ వాతావరణం, బంద్ వాతావరణం మనకి ఆంధ్రప్రదేశ్లో కనపడతా ఉంది. ఒక రాయలసీమ ప్రాంతాలు మినహాయించేసి కోస్తా జిల్లాలోను, ఉత్తరాంధ్ర జిల్లాలోను అన్ని చోట్ల కూడా మనకి ఇదే పరిస్థితి కనపడతా ఉంది. రోడ్ల మీద అధికారులు తప్ప ప్రజలకి ప్రజల్ని రానియని పరిస్థితి, ప్రజల్ని పూర్తిగా ఇళ్లకే పరిమితం చేసినటువంటి పరిస్థితి. గతంలో ఎప్పుడూ ఇలా చూడలేదు అని చాలామంది మాట్లాడుతున్నటువంటి పరిస్థితి కూడా మన ఆంధ్రప్రదేశ్లో చూస్తా ఉన్నాం. తీర ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలైతే కొంత ఇళ్ళని ఖాళీ చేసేటప్పుడు కొంత మొండికేసి ఇలాంటి తుఫాన్లు మేము గతంలో చూసాం కదా, మమ్మల్ని ఖాళీ చేయించొద్దు, మేము ఇక్కడే ఉండి జాగ్రత్తగా ఉంటామని చెప్పినప్పుడు కూడా వాళ్ళని కన్విన్స్ చేసి గతంలో ఉన్న తుఫాను వేరు, ఇప్పుడు వస్తున్నటువంటి తుఫాను వేరు, ఇది కొంత ప్రమాదకరంగా ఉండే అవకాశం ఉంది, అందులోనూ గంటల్లోనే రోజుల్లో పడేటువంటి వర్షం పడేటువంటి అవకాశం ఉంది అనేటువంటి విషయాన్ని కమ్యూనికేట్ చేసి వాళ్ళని ఒప్పించి వాళ్ళలో చైతన్యాన్ని తీసుకొచ్చి వాళ్ళందరినీ కూడా వేరే వేరే ప్రాంతాలకి తరలిస్తున్నటువంటి పరిస్థితి. నదులు ఉప్పొంగేటువంటి అవకాశం ఎక్కడైతే ఉందో, ఎక్కడైతే వరదలకి అవకాశం ఉందో అక్కడ పూర్తి స్థాయిలో భద్రతను చేపట్టినటువంటి పరిస్థితి. ఆ నియర్ బై ఎక్కడ కూడా ప్రజల్ని ఇళ్లలో ఉండనివ్వకుండా వాళ్ళని ఖాళీ చేయించినటువంటి పరిస్థితి మనం ఆంధ్రప్రదేశ్లో చూస్తూ ఉన్నాం. రేపు సాయంత్రం వరకు ఇదే పరిస్థితి ఉంటుంది అని చెప్పి అంచనా వస్తూ ఉంది. ఇవాళ తీరాన్ని తాకే అవకాశం ఉంది, రేపు తీరాన్ని దాటి పోయేటువంటి అవకాశం మధ్యాహ్నం లోపు తుఫాను ఉంది అనేది. తీరం దాటి వెళ్ళిన తర్వాత కూడా ప్రజలు రోడ్ల మీదకి రావద్దు అని చెప్పి అధికారులు చెప్తా ఉన్నారు. తీరం దాటి వెళ్ళిన తర్వాత కూడా ఒక ఏడెనిమిది గంటల పాటు విస్తారంగా వర్షాలు పడే అవకాశం ఉంది అనేటువంటి విషయాన్ని కూడా అధికారులు చెప్తా ఉన్నారు. అందులోనూ చెప్తా ఉన్నారు గతంలాగా పరిస్థితులు లేవు, రోజుల్లో కురిసే వర్షం గంటల్లోనే కురిసే అవకాశం ఉంటుంది. ఒకప్పుడు ముసురు వానలు అనేవాళ్ళు, ఒక వారం పది రోజుల పాటు వరుసగా వర్షం వానలు కురుస్తుండే. కానీ ఆ ముసురు వానలు ఇప్పుడు లేవు. ఆ ముసురు వానలు అంటే ఒక వారం పది రోజులు ముసురుగా పడే వాన ఎంతైతే ఉంటుందో అంత వాన కేవలం ఒక గంటలోనో రెండు గంటల్లోనో కురిసేటువంటి అవకాశం ఉంది అనేటువంటిది. అంటే ఆకాశానికి చిల్లు పడిందా అని అనుమానం వచ్చేలా క్రౌడ్ బరస్ట్ అని ఈ మధ్యకాలంలో టెక్నికల్ పదాన్ని పెట్టారు కదా, ఆ క్రౌడ్ బరస్ట్ ఏమన్నా జరిగింది అని అనిపించేలా వర్షాలు పడే అవకాశం ఉంది అని చెప్పేసి అధికారులు చెప్తా ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పెద్ద ఎత్తున జాగ్రత్త చర్యలు తీసుకుంది. ప్రజలందరినీ కూడా సురక్షితంగా ఉంచేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. ఏమాత్రం నష్టం లేకుండానే ఈ తుఫాను ఎదుర్కోవాలని చెప్పేసి ప్రభుత్వం పెద్ద ఎత్తున ప్రయత్నం చేస్తూ ఉంది. గతంలో ఎన్నడూ లేని విధంగా, ఎక్కడా లేని విధంగా జరుగుతున్నటువంటి ప్రయత్నం మాత్రం ప్రజల్ని ఆనందం వ్యక్తం చేస్తున్నప్పటికీ కూడా ఒక ఆందోళన ఈ తుఫాను దాటి వెళ్ళేంత వరకు ఒక ఆందోళన మాత్రం అందరిలోనూ కనపడతా ఉంది. రెండు వేల పద్నాలుగులో ఉదూత్ తుఫాన్ని, రెండు వేల పద్దెనిమిదిలో వచ్చినటువంటి ఎట్టి తుఫాన్ని దాటేలా ఈ వాన అంటే ఈ తుఫాను కనపడతా ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇలా ఎలాంటి ముప్పును మిగిలిచింది అనేటువంటిది. నిజానికి ఉదూత్ తుఫాన్ చాలా పెద్ద విలయాన్ని సృష్టించింది. తర్వాత తిట్టి తుఫాను కూడా చాలా పెద్ద విషాదాన్ని నింపింది. ఇప్పుడు ఆ విలయాన్ని విషాదాన్ని కాకుండా ఖచ్చితంగా దీన్ని మనం ఎదుర్కోవాలనేటువంటి ఒక పట్టుదలతో ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. ప్రజలకు కూడా జాగ్రత్త చెప్తా ఉంది. ఇక కొంత కరెంటు సమస్య ఏర్పడవచ్చు, అందుకనే ఫోన్లకు కూడా ఛార్జింగ్లు పెట్టుకోండి, పవర్ బ్యాంకుల్ని పెట్టుకోండి, అన్నిటికీ కూడా ముందుగా జాగ్రత్తలు తీసుకోండి, ఇళ్లలోకి కిరాణా సామాన్ని ముందుగానే తెచ్చి పెట్టుకోండి అని చెప్పేసి అవసరమైతే అధికారులే ఇళ్ళలోకి వెళ్ళి వాళ్ళకి ఏమన్నా కనీస అవసరాలు కావాలా, వాళ్ళకి ఏమన్నా నిత్యావసర సరుకులు కావాలా అనేటువంటిది అడిగి తెలుసుకొని అధికారులే వాళ్ళకి తెచ్చి ఇచ్చి వాళ్ళని ఇళ్లలోనే ఉంటున్న ఉంచుతున్నటువంటి పరిస్థితి. ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది కానీ స్టేట్ పోలీసు కానీ పెద్ద ఎత్తున రోడ్ల మీద మోహరించి ప్రజలకు కావాల్సినటువంటి మౌలిక అవసరాలను తీరుస్తూ ప్రజల్ని ఇంటికే పరిమితం చేస్తూ ఒకవైపు స్కూళ్ళకి, కాలేజీలకి, మొత్తం పని పని కేంద్రాలకు కూడా, అంటే ఎక్కడెక్కడైతే వర్కింగ్ సెషన్స్ ఉంటాయో వాటన్నిటి కూడా సెలవు ప్రకటించి పెద్ద ఎత్తున ప్రజల్ని సురక్షితంగా ఉంచి ప్రాణ నష్టం జరగకుండా చేయడం కోసం జరుగుతున్న ప్రయత్నాలు జరుగుతూ ఉన్నటువంటి పరిస్థితి కనపడుతూ ఉంది. ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి పరిస్థితుల మీద, తుఫాను ప్రభావం మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. Thank you.